వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశమోద భేరీ నినాద జయ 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 జయ.
కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితా.
అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము. అది వెంకటాచల మహిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచల మహిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు అది మృక్కుడు, అది చూడుడది మృక్కుడానందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము.
మయము అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో మునులకు. అది చూడుడు అది మృక్కుడు, అది చూడుడది మృక్కుడానందమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీహరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, మింగినున్న దేవతల నిజవాసము. ముంగిట నల్లదివో మూలనున్న ధనము, ముంగిట నల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటపతికి సిరులైనది. భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, పావనములకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. శ్రీహరివాసము, శ్రీహరివాసము, అదివో.
నమో నమః. ఈరోజు ఏదైతే నిర్మించదలిచినటువంటి ఆలయం sridevi bhudevi sametha శ్రీ kalyana venkateswara swamy వారి యొక్క దేవాలయము పూర్తిగా సంపూర్ణంగా పూర్తయినది. ఈ రోజు నుంచి ప్రతిష్టా కార్యక్రమాలు మొదలవుతున్నాయి. మొట్టమొదటిగా గోపూజ, గోవుని స్మరించి గోవుని దర్శించి గోమాతను పూజించడం ద్వారా అనేక రకమైనటువంటి జీవరాశులందరూ కూడా సుభిక్షంగా ఉంటాయనే మంచి ఆలోచనతోటి గోమాతను పూజించడం జరిగింది. తర్వాత తులసిమాల, ఏదైతే తులసి మొక్కని పవిత్రంగా భావించేది మనం అందరం, ఈ అలాంటి తులసి యొక్క తులసి పూజ కూడా దంపతులతో గోపూజ అయితేనేమి, తులసి పూజ అయితేనేమి పూర్తవడం జరిగింది. ఇక్కడ యాగశాలలో ఆడవారందరూ కూడా మమేకమై చక్కటి ముగ్గుల అలంకరణతోటి ఈ ఆడవారందరూ కూడా ఈ గోస గోశాలను తయారు చేయడం జరుగుతుంది. సాయంత్రము నాలుగున్నర నుంచి అంకురార్పణ కార్యక్రమం దంపతులతో మంచి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేయడానికి ఏదైతే వైఖాన యొక్క ఆచారాలు ఎలా అయితే ఉన్నాయో వారి సిద్ధాంత ప్రకారము ఈ ఆలయం అంతా కూడా నడుస్తుంది. భక్తులందరూ కూడా విచ్చేసి ఈ ఆలయాన్ని సందర్శించి భక్తులందరికీ ఎటువంటి అవాంతరాలు ఇబ్బందులు లేకుండా సంపూర్ణమైనటువంటి ఏర్పాట్లు ఆలయ ట్రస్ట్ అండ్ కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి భక్తులందరూ విచ్చేసి ఈ మూడు రోజులు కూడా ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని మమ్మల్ని అందరినీ కూడా ఆనందం చేసి స్వామివారి దర్శన కరుణా కటాక్షలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు.
అందరికీ నమస్కారం. తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలకి, గ్రామ ప్ర చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి. sridevi bhudevi sametha శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నూతన ప్రతిష్టా మహోత్సవం పదిహేనవ తారీఖున ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాలకి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు ప్రతిష్టా కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం పదకొండున్నర గంటలకు అన్నప్రసాదము, అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి తిరుమల తిరుపతి దేవస్థానం ఎంత అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుందో అంతే వైభవంగా ఇక్కడ జరిగించాలని అందరూ కృషి చేస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరూ స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని కోరుచున్నాము.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోని కుంచనపల్లి గ్రామంలో ద్వారకా నగర్ అనేటువంటి ప్రాంతంలో ఎంతో అత్యంత వైభవంగా sri bhudevi శ్రీదేవి సమేత శ్రీ kalyana venkateswara swamy ఆలయం నిర్మాణం జరిగింది. ఆ ఆలయంలో ఈ రోజు అనగా పదమూడవ తారీఖు నుంచి పద్నాలుగు పదిహేనో తారీఖు మూడు రోజులు కూడా వైఖానస ప్రకారం స్వామివారి యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలు ఈ రోజు ఇక్కడ గోపూజతోటి అలాగే తులసి పూజతోటి ప్రారంభమైనాయి. ఈ యొక్క మహాకార్యాన్ని గత కొన్ని రోజుల కిందటే కూడా శంకుస్థాపన కార్యక్రమంతో అత్యంత వైభవంగా కార్యక్రమం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో కష్ట నష్టాలు కోర్చుకుని ఈ ఆలయ ట్రస్ట్ మల్లిబాబు కానీ, ఆలయ చైర్మన్ గారు మన పవన్ గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం మిత్రబృందం అందరూ కూడా ఇక్కడ కాలనీ వాసులు కానీ ఎంతో శ్రమ కూర్చి కష్ట నష్టాలను ఓర్చి సాధక బాధలు అన్నీ కూడా ఓర్చుకుని తన సొంత పనులు కూడా మానుకుని స్వామివారి సేవలోనే నిత్యం ఉండి ఇక్కడ దాతల సహకారంతో ప్రతి నిత్యం కూడా ఇక్కడ జరిగేటువంటి ఒక కార్యక్రమం అద్భుతంగా జరిపించాలనేటటువంటి ఒక మహా సంకల్పంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో భక్తులు అందరూ కూడా తమ సహకారాలు అందించి ఇక్కడ మనకి వీంచేసినటువంటి sri venkateswara swamy కరుణా కటాక్షాలు కృపా కటాక్షాలు కూడా మనందరికీ ఉండేలాగా ఆ స్వామివారి ఆశీర్వాదం ఉండేలాగా మీరందరూ పాల్గొవాలని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమంలో కూడా మేము పాల్గొనేటువంటి మాకు అవకాశం ఇచ్చినట్టు కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
వెంకటేశాయ. కుంచనపల్లి గ్రామంలో ద్వారకా నగరం ముందు sridevi bhudevi sametha kalyana venkateswara swamy ఆలయం ప్రతిష్టా కార్యక్రమం పదిహేనవ తారీఖున ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామంలో ఉన్న ప్రజలు, భక్తులు మరియు తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని కోరి ప్రార్థించున్నాం.
కుంచనపల్లి గ్రామంలో ద్వారకా నగర్లో నూతన ఆలయం sridevi bhudevi sametha శ్రీ kalyana venkateswara swamy ఆలయం పదమూడు పద్నాలుగు పదిహేను ప్రతిష్టా కార్యక్రమంలో ఈరోజు విద్యుత్ అలంకారాలతో తీర్చిదిద్దినందుకు కమిటీ వారికి, ట్రస్ట్ వారికి ఇవే మా ధన్యవాదములు. నుంచి ప్రతిష్టా కార్యక్రమములు మొదలవుతాయండి. పదమూడు పద్నాలుగు పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు అన్నీ జరుగుతాయండి. పదిహేను ఉదయం విగ్రహ ప్రతిష్ట, అనంతరం ధ్వజస్తంభ ప్రతిష్ట, అనంతరం అన్నదాన కార్యక్రమం, ఆ తర్వాత సాయంత్రం ఆరు గంటలకి శ్రీనివాస కళ్యాణం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ భక్తులు విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
శ్రీనివాస్ చంద్రరాజు. మేము ఇక్కడ ద్వారకా నగర్లో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో మొత్తం మేమందరం కూడా కొత్తగా ఇల్లు నిర్మించుకుని ఇక్కడ ఉన్నాం. మేము మేము ఫస్ట్లో ఇక్కడికి వచ్చిన కొత్తలో మా సందు చివరిలో ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటిని కృష్ణుడి విగ్రహం పెడదామని చెప్పి మేము డిసైడ్ అయ్యాం. అందరం కలిపి డిసైడ్ అయినప్పుడు శంకుస్థాపన కూడా చేసుకున్నాం ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టాకి. అప్పుడు ఆ స్థలం యజమాని అబ్బాయి ఇక్కడ పెట్ట కొంచెం అబ్జెక్షన్ చేసి ఆయన మాకు ఒక లక్ష రూపాయలు అమౌంట్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకునేటప్పటికి మేము అందరం కూడా ఈ కాలనీలో వాకింగ్ చేసుకునే వాళ్ళు. మేము వాకింగ్ చేసుకుంటే ఈ రోడ్డు సోల మొక్క అరవై తొమ్మిది గజాలు మొక్క ఉంటే కనుక మేము అరవై తొమ్మిది గజాలు చిన్న గుడి కట్టుకుందాం అని చెప్పేసి అందరం డిసైడ్ అయ్యి స్టార్ట్ చేసాం. చేసిన తర్వాత ఆ వెంకన్న బాబు మహత్యం ఏమో తెలియదు కానీ ఈ రోజుకి ఈ ఆరు వందల పది గజాల సంబంధం ఆరు వందల పది గజాల్లో మొత్తం అంతా కొనడం జరిగింది, రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గుడి కూడా అలా అలా అందరూ కలిసి వచ్చి మాకు ఈ రోజు ఈ స్థాయికి ఈ గుడిలో వచ్చిందంటే నాకు తెలుసుండి ఈ ప్లేస్లో ఏదో మహత్యం ఉంది అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను నేను. కాబట్టి కాబట్టే ఈ రోజు ఇంత స్థాయిలో ఈ గుడి ఇలా ఇలా అయిందని చెప్పి నేను నమ్మకంగా చెప్తున్నాను నేను. కాబట్టి రేపు జరిగే విగ్రహ ప్రతిష్టకి గ్రామస్తులు, పుర ప్రముఖులు, తాడేపల్లి పుర ప్రముఖులు, కుంచనపల్లి వాస్తవ్యులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి.
ద్వారకా నగర్లో అత్యద్భుతంగా ఉత్తరముఖ ద్వారంగా వెలసి ఉన్న sri bhudevi శ్రీదేవి సమేత శ్రీ kalyana venkateswara swamy వారి గుడి నిర్మాణంలో భాగంగా పదమూడు పద్నాలుగు పదిహేను అత్యంత వైభవోపేతంగా స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరపబడుచున్నది. ది పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు ఈ శనివారం రోజున ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషములకు ఆరడుగుల అజానుబాహుడు ఆ శ్రీ kalyana venkateswara swamy వారు విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అత్యద్భుతంగా జరుగుతున్నది. కావున తాడేపల్లిగూడెం పరిసర ప్రజలు మరియు నియోజకవర్గ పరిసర ప్రజలు అందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమమును అత్యంత వైభవోపేతంగా జరిపించి స్వామివారి కరుణా కటాక్షములు పొందగలరు. అలానే ఇక్కడ జరిగే ఈ కార్యక్రమంలో స్వామివారి ప్రతిష్టానంతరం జరిగే కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఎక్కడైనా సరే కమిటీ వారే కూర్చోవడం జరుగుతుందండి. కానీ ఇక్కడ మాత్రం మన కమిటీ సభ్యులు మన చుట్టుపక్కల పరిసర గ్రామ ప్రజలందరికీ కూడా అవకాశం కల్పించాలనే సదుద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా పీటల మీద కూర్చొని ఆ కలియుగ దైవం శ్రీ kalyana venkateswara swamy వారి వారికి ప్రతి ఒక్కరూ కూడా కళ్యాణం జరిపించుకునే విధంగా ఈ కమిటీ వారు అందరికీ సదావకాశం కల్పించి కల్పించారు. దీన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలని కోరుచున్నాం. అలానే కమిటీ వారు నిర్వహించే పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పదకొండు గంటల నుండి వేల మంది భక్తులతో భారీగా నిర్వహించే అన్న సమారాధన కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం జయప్రదం చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరిస్తారని కోరుచున్నాం.
ద్వారకా నగర్ నుంచి sridevi bhudevi sametha శ్రీ kalyana venkateswara swamy వారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవములు అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పదమూడు పద్నాలుగు స్వామివారికి అంగరంగ వైభవంగా ప్రతిష్టా కార్యక్రమంలో అన్ని జలాదివాసాలు, క్షీరాదివాసాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. అలాగే పదిహేనో తారీఖు ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషాలకి స్వామివారి విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. రేపటి నుంచి జరగబోయే ప్రతిష్టా కార్యక్రమంలో ఐదు గుండాలతో హోమ హోమ కార్యక్రమం జరుగుతుందండి. ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నామండి. విగ్రహ ప్రతిష్ట అనంతరం పదిహేనో తారీఖు శని స్థిరవారం ఉదయం పదకొండున్నర గంటలకు అత్యంత వైభవంగా భారీ అన్న సమారాధన జరుగుతుంది. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కల్పించకుండా మా ట్రస్ట్ వారు, కమిటీ వారు అందరూ మంచిగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. పదిహేనో తారీఖు స్థిరవారం సాయంత్రం ఐదు గంటలకు స్వామివారి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంత వైభవంగా అయితే మనం కళ్యాణం చేయించుకుంటామో అంతే వైభవంగా ఇక్కడ కూడా మన ద్వారకానగర్ కుంచనపల్లి వాసులు అందరూ కూడా చేయించాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో అంతే వైభవంగా ఇక్కడ కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఈ యొక్క కళ్యాణంలో అందరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకుని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.